అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం, వెదురుకుప్పం మండలం, కురివికుప్పం గ్రామ పంచాయతీ, అడపాల బయలు గ్రామానికి సంబంధించినటువంటి ట్యాంక్ ఇది. దాదాపు పది సంవత్సరాలైంది ఈ ట్యాంకు నిర్మాణం చేపట్టి. ఇంతవరకు కూడా ఇది పూర్తి కాలేదు, అసంపూర్తిగా ఉండిపోయింది. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎలక్షన్ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతారు. ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోతున్నారు. అవసరం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులు ఊర్లోకి రావడం, అనవసరమైనప్పుడు ప్రజలను వదిలేయటం, ఇది మామూలుగా జరుగుతూనే ఉంది తంతు. జనసేన పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి ఈ వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేసి అడపాలబయలు గ్రామంలో ఉన్న ప్రజలకి మేము అంకితం చేస్తాం. ఎవరైతే ఆ ప్రభుత్వంలోనూ పూర్తి చేయలేదు, ఈ ప్రభుత్వంలోనూ దీన్ని సరిచేయలేదు, వచ్చే మా ప్రభుత్వంలో తప్పకుండా మేము ఖచ్చితంగా పూర్తి చేసి ఇస్తాం. నీటి ఎద్దడి లేకుండా చేస్తాం. అడపాల బయలు గ్రామ ప్రజలకి జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన,
జై జనసేన. వర్ధిల్లాలి. జై జనసేన. జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన. జై జనసేన. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
వర్ధిల్లాలి. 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 జై జనసేన. జై జనసేన. వర్ధిల్లాలి. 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 జై జనసేన.